ముగ్గురు పిల్లలతో కారును చెరువులోకి తీసుకెళ్లిన తండ్రి. హైదరాబాదు శివారుల్లో ఓ తండ్రి ముగ్గురు పిల్లలతో కలిసి ఆత్మహత్యకు ప్రయత్నించాడు. బిఎన్ రెడ్డి నగరంలో కాంట్రాక్టుగా పనిచేస్తున్న అశోక్ ఈ ఉదయం ముగ్గురు పిల్లలతో కలిసి కారులో ఇనాంగుడి చెరువు దగ్గరకు వచ్చారు. కారును నేరుగా చెరువులోకి దించడంతో పిల్లలు భయభ్రాంతులకు గురయ్యారు. స్థానికులు వెంటనే స్పందించి టైర్లు సహాయంతో ఆ నలుగురిని కాపాడారు. కుటుంబ ఆర్థిక సమస్యల వల్లే అశోక్ ఇలా చేసినట్లు తెలుస్తోంది.
ఒకరు ఎక్కువమ్మా, ఒకరు ఎక్కువ పట్టుకోండి.
ఏ మెల్ల, ఏ పిల్ల, భయపడ.
మెల్ల మెల్ల.
ఏ మెల్ల, ఏ పట్టుకో.
ఇక్కడ ఎందుకు వచ్చాడు నువ్వు? ఇది పోయేతోనా? నువ్వు అట్లా ఉండా, ఏం కాదు.
ఏ నువ్వు ఉండా నాయన, ఏ నువ్వు కదలకు. నువ్వు కదలకరా నాయన.
ఆగు అన్న, ఇప్పుడు ట్యూబ్ ఆయనకి ఇచ్చేసే. రైట్, వచ్చేసే. రైట్. ట్యూబ్ వచ్చి మంచి పని అయింది.